హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సంగమ, ప్రతిరోజు దేవుని యొక్క వాక్యంను ధ్యానించుకోవటం ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని, బలాన్ని ఇస్తుంది. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట పన్నెండవ కీర్తన మొదటి వాక్యము. ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎవరు ధన్యులు ఎవరు ధన్యులు అని వాక్యం సెలవిస్తుందంటే, ఆజ్ఞను బట్టి ఆనందించే వాళ్ళు ధన్యులంట. ఆజ్ఞను బట్టి ఆనందించే వాళ్ళు ధన్యులు. అధిక అధికముగా ఆనందించే వాళ్ళు, మామూలుగా కాదు, అధికముగా. ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించే వాళ్ళు ఎవరుంటారండి? ఎవరు ఆనందిస్తారు? దేవుడు ఆ దేవుని యొక్క ఆజ్ఞలు అంటేనే మామూలుగా ఉండవు, చాలా స్ట్రిక్ట్ ఉంటాయి. దేవుడు కూడా చాలా క్రమమైన రీతిలో క్రమమైన రీతిలో నడిపించేవాడు. చాలా స్ట్రిక్ట్ మన దేవుడు, చాలా పరిశుద్ధుడు కనుక ఆయన అన్నాడు, నేను పరిశుద్ధుడు అన్నట్టు మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. ప్రతి దాంట్లో ఆయన క్రమము, సమయము ఇవన్నీ చాలా జాగ్రత్తగా పాటించేవాడు. ఆయన చేసి చూపించినాడు మనకి అన్ని విషయాల్లో, మనకు మాదిరికరంగా ఉన్నారు యేసయ్య. దేవుని బిడ్డలారా, ఆజ్ఞలను బట్టి ఆనందించే వాళ్ళు ఎవరు ఉంటారు? కుటుంబాల్లోనే ఒక తల్లి శిక్ష ఎక్కువగా ఏమంటారు, చాలా స్ట్రిక్ట్గా ఉంటే తల్లిని నా మీద ద్వేషం ఉంది కాబట్టి ఇలా అంత స్ట్రిక్ట్గా ఉంది, నేను నన్ను నా మీద ప్రేమ లేదు అని అనుకుంటారు. తల్లిదండ్రి విషయంలో పిల్లల ఒక అత్త ఇదిగో ఇలా చేయొద్దు నాకు చెప్పకుండా అన్నప్పుడు మా అత్త ఒక రాక్షసులాగా అనిపిస్తుంది అన్నట్టుగా చూస్తారు. ఒక భర్త నాకు చెప్పకుండా ఇది చేయొద్దు అని అంటే నాకు ఫ్రీడమే లేదు, నాకు సంతోషం లేదు, నాకు స్వతంత్రం లేదు, ఏది నేను చేయాలంటే అది చేయకుండా ఖచ్చితంగా నిన్ను అడగాలనా అంటే ఒక ఆజ్ఞ ఒక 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 ఆజ్ఞ మనిషిని స్వతంత్రంగా లేదు అనిపించేట్టుగా అనిపిస్తుంది. కానీ ఆ ఆజ్ఞను కలిగి ఉండే వాళ్ళే ఆనంద ఆ ఆజ్ఞను బట్టి ఇచ్చి ఆనందించే వాళ్ళే ధన్యులంట. ధన్యులు. దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలు దేని విషయంలో ఆనందించాలి అంటే దేవుడిచ్చేటువంటి ఆజ్ఞను బట్టించి ఆనందించాలి. దేవుడు అబ్రహాం విషయంలో అంటాడు, అబ్రహాము నీ కుమారుని నాకు బలిగా తీసుకోరా అని అంటాడు. అంటే అప్పుడు ఇస్సాక్ అబ్రహాం ఇస్సాకుని తీసుకొని మరి బయలుదేరే వెళ్ళే పోతాడు, ఇవ్వడానికి సిద్ధపడి కత్తెత్తేస్తాడు. అంటే ఏదైనా కానీ ఆయన చెప్పినాడు అంటే ఇయ్యడానికైనా చేయడానికైనా వెన్ను దిగుగని విశ్వాసులుగా మార్చబడాలి. వాళ్ళు ధన్యులు. అధికముగా చేయడానికి ఆయన ఎంత ఎంత లోతుగా నీ విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఆజ్ఞాపిస్తాడో అంత అంతగా ఆ ఆజ్ఞలను పాటించే విధంగా, ఆ ఆజ్ఞల ఆజ్ఞలను చేయడానికి ఇష్టపడే విధంగా నువ్వు ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని మొదటి రోజుల్లో యేసయ్యను నమ్ముకొని బాప్తిజం తీసుకున్న తర్వాత మరి సేవకుల చేతికి మీరు అప్పగించబడినారని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సేవకులు మీకు ఆత్మీయ తల్లిదండ్రిగా మరి గురువులుగా మీకు బోధిస్తూ నడిపిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు చెప్తారనమాట, ఇదిగో చూడండి ఇలాంటి వస్త్రధారణ వేసుకోవాలి, ఇవి వేసుకోకూడదు, ఇలాగా మీరు మందిరంలో ఉండాలి, ఈ పని మీరు చేయాలి అన్నప్పుడు ఈ చర్చిలో ఇంత ఈ విధంగా ఉంది, ఇలా ఉంది అనేసి బాధపడతారు. అటువంటి ఆజ్ఞలను పట్టించి, అటువంటి రూల్స్ని పట్టించి సంతోషపడేవారు తక్కువ. మా పొజిషన్ ఏంటి, మేమేంటి చేసేది, మా మాకేంటి మీరు చెప్పేది, ఏదో ఇది చర్చికి వస్తాము కానీ మా మా పైన అన్ని విషయాల్లో మీకు పెత్తనం మీకు ఇవ్వము అన్న రీతిలో మీరు ఆలోచన చేస్తారు కొంతమంది. అన్నీ తెలియాలన్నా సేవకులకు అని అనుకుంటారు. కానీ ప్రతి విషయంలో సేవకుడు మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీ గురించి ఆలోచించి మీకు ఏది దేవుని నోటి నుండి వచ్చే ఆజ్ఞనొత్తి చెప్పడానికి మీరు చేసుకుంటూ వెళ్తే దీవెనలు పొందుతారని ఆశ కలిగి ఉంటారు సేవకులు. కానీ చాలామంది సేవకుల దగ్గర ఒక రకం, ఇంటి దగ్గర ఒక రకం, బయట ఒక రకం, ఈ రకంగా ఉంటారు. ముఖ్యంగా ఆజ్ఞలను పాటించరు. మోషే దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా అడుగులేసినారు. దేవుడు ముందుకు ప్రయాణం వెళ్ళండి అంటే బయలుదేరి వెళ్ళిపోయినాడు. వద్దు ఆగిపోండి అన్నప్పుడు ఆగిపోయినాడు. ఆ లేదు పోయేది పోయేదే ప్రవ్వా, ఇంకా ఇంతకాలమైంది, లేట్ అయిపోతుంది, నలభై సంవత్సరాలు ఏంటి ప్రవ్వా ఇది అనలే. దేవుడు కొండ మీదకి మోషేని రమ్మన్నాడు. వెళ్ళి వెళ్ళిపోయి కూర్చున్నాడు దేవుని సన్నిధిలో. ఆయన పోమన్నంత వరకు కూడా ఆయన సన్నిధిలో అలాగే ఉన్నాడు. నలభై రోజులు పైన ఆ కొండ మీద దేవునితో గడిపినాడు. మరి తిన్నాడో తినలేదో దేవునితో ఉన్నాడు. ఎంతగా శరీరాన్ని నలగొట్టుకుంటే ఆకలి అవుతుండదా, ప్రతి శరీరం ఆకలి అంటది కదా, అయినా ఉన్నారు దేవుని దగ్గర. అంతగా ఆనందించేవాడుగా ఉన్నాడు మోషే. దావీదు విచారణ దేవుని యొద్ద జరగ విచారణ చేయకుండా, దేవుని యొద్ద విచారణ చేయకుండా యుద్ధానికి వెళ్ళలేదు దావీదు. దేవుని దగ్గర విచారణ చేసే యుద్ధానికి వెళ్ళేవాడుగా ఉంటున్నాడు దావీదు. ప్రియ దేవుని సంగమా, ఆజ్ఞలను బట్టి ఆనందించే బిడ్డగా ఉన్నావా? ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించే బిడ్డగా ఉన్నావా? ప్రియ దేవుని సంగమా, ఆలోచించు. దేవుని యొక్క మాట నీకు ఫ్రీడమ్ లేదు అనిపిస్తుందేమో. చాలామంది అంటారు, ఆ దేవుడు ఏ బొట్టు పెట్టుకోకూడదు అన్నాడు, ఆ వస్త్రాలు తెల్ల వేసుకోవాలన్నాడు, పట్టీలు పెట్టుకోకూడదు, గోరెంటాకు పెట్టుకోకూడదు, కాటుక పెట్టకూడదు, ఇవన్నీ పెట్టకూడదు పెట్టకూడదు అంటే ఏంటి క్రైస్తవ్యం, ఏంటి ఈ క్రైస్తవ్యం, వద్దుబ్బా ఇది చాలా కష్టంగా ఉంది, ఈ ఈ మార్గం ఏం అవసరం లేదు, ఏవైనా పెట్టుకోవచ్చు, ఎలాగైనా ఉండొచ్చు, ఏ పనైనా చేయొచ్చు, అలాగైతే అది కరెక్ట్ మనకి. అలా ఎన్నుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. స్ట్రిక్ట్గా ఆజ్ఞ ప్రకారంగా రూల్స్ ప్రకారంగా ఉండంటే ఇష్టపడరు కొంతమంది విశ్వాసులు. కానీ దేవుడు చెప్తున్న మాట, ఆజ్ఞలను బట్టి ఆనందించేవారు ధన్యులు, అధికంగా ఆనందించే వాళ్ళు ధన్యులు, శిక్షించే కొలది లోబడుతూ నేర్చుకునే వాళ్ళు ధన్యులు. దేవుడిచ్చేటువంటి ప్రతి ఒక్క ఆజ్ఞను విని లోబడి నేర్చుకుంటూ విధేయత చూపితే ధన్యులు, ధన్యత, బ్లెస్ అయిపోతారు మీరు. అదే ఒక గొప్ప దీవెన. ఆ ఆజ్ఞనే నీకు ఒక దీవెన తీసుకొస్తుంది. అది అర్థం కాక చాలామంది వేరే వేరే విధంగా అనుకొని చాలా చాలా కఠినమైన మార్గం ఈ యొక్క క్రిస్టియన్ మార్గం, క్రిస్టియన్ మార్గం చాలా కఠినమైన మార్గం అని అనుకుంటూ ఆయన తిరిగిపోతూ ఉంటారు, లోకంలో కలిసిపోతారు. ఇది సినిమాలు చూడొద్దు అంటారు, అది తాగొద్దు అంటారు, ఇది తినొద్దు అంటారు, అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు అంటారు, అవి చేయొద్దు అంటారు, ఇవి చేయొద్దు అంటారు. ఏ ప్రతి దానికి ఏదో ఒకటి పెట్టింటారు. ఏంటి ఈ భక్తి మేం చేయలేము, ఈ భక్తి మేం చేయలేము అనేసి వెళ్ళిపోయేటోళ్ళు ఉంటారు. కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే లోతైన ఆజ్ఞలను పాటిస్తూ దేవుడు నీ జీవితంలో ఇన్వాల్వ్ అయ్యి లోతుగా నీకు ఇస్తే ప్రతి మాటను నువ్వు నెరవేర్చే బిడ్డగా నువ్వు ఉండాలి. ప్రతి మాటను నువ్వు చేసే బిడ్డగా ఉండాలి. అది కూడా ఎలాగా? ఆనందముతో చేసే బిడ్డగా, అది కూడా అధికమైన ఆనందంతో చేసే బిడ్డగా నువ్వు ఉండాలి. కాబట్టి ఆలోచించు ఎలా చేస్తున్నావు. ఆయన ఆజ్ఞ, ఆజ్ఞ అంటే మాటనే, అది చేయొద్దు, ఇది చేయొద్దు, ఇది ఇలా ఉండు, ఇలా చేయి, అలా ఆయన మాట ఏది ఇస్తున్నారో ఆ మాటను చేయటానికి కష్టంగా చేస్తున్నావా, ఇబ్బందిగా చేస్తున్నావా, సంతోషంగా చేస్తున్నావా, ఆనందంగా చేస్తున్నావా? అది కూడా అధికమైన ఆనందంతో నువ్వు చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా చేసే వాళ్ళే ఆశీర్వదించబడేవాళ్ళు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా మీరు మారండి, దేవుని సన్నిధిలో వర్ధిల్లండి. దేవుడు ఈ మాటలు మీ హృదయంలో నాటి ఫలింపజేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆజ్ఞలను బట్టి ఆనందించేవారుగా మార్చండి. నీ వైపు చూస్తూ కష్టమైన శ్రమైన దుఃఖమైన ముందుకు సాగే కృపాభాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.